Hi అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో చాలా రుచిగా ఉండి అందరూ ఇష్టపడే సూపర్ టేస్ట్ ఉండేటటువంటి కోవా పూరిని రాగి పిండితో చేసి మీ అందరికీ చేసి చూపించబోతున్నానండి. సో అంతేకాకుండా ఈ రాగి కోవా పూరి without maida, without sugar, so చాలా హెల్దీ ప్రిపరేషన్ ప్రాసెస్ అంతా కూడా చాలా హెల్దీగా ఉంటుంది. సో ఈ రాగి కోవా పూరికి ఒక్క లైక్ వేసుకోండి ప్లీజ్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా ఇది మీ అందరికీ నచ్చింది కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేసేయండి. Thank you so much. ఈ రాగి కోవా ప్రిపరేషన్కి మేజర్ ఇంగ్రీడియంట్ రాగి పౌడర్ అండి. ఈ రాగి పిండిని ఒక కప్ తీసుకున్నాం. ఈ ఒక్క కప్ రాగి పిండిని కొంచెం మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా వేయించడం వలన ఇందులో పచ్చిదనం పోయి మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలా మంచి వాసన వచ్చేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలా ఫ్రై చేసుకున్న రాగి పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లోకి కొంచెం బైండింగ్ స్ట్రక్చర్ రావడానికి ఒక పావు కప్పు గోధుమ పిండి యూజ్ చేస్తున్నాం. మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ యూజ్ చేయట్లేదండి. గోధుమ పిండి ఇది కూడా మనం ఎక్కువ ఫైబర్ ఉన్నటువంటి గోధుమ పిండి. సో ఈ గోధుమ పిండి రాగి పౌడర్లో సరిపడినంత నూనె వేసుకోవాలండి. ఇది మీరు యూజ్ చేసేటటువంటి ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, కొద్దిగా వేసుకుని కొంచెం సాల్ట్ వేసామా లేదా అన్నట్టు సాల్ట్ వేసుకుని ఈ పిండిని సాఫ్ట్గా ఇలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పిండిని ఏదన్నా కొంచెం దీని మీద తడి క్లాత్ కానీ ఏదన్నా ఒక మూత కానీ పెట్టుకుని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ వన్ అవర్లోగా మనం కోవా ప్రిపరేషన్ చేసుకోవాలండి. ఇది కోవా పూరి చాలా టేస్ట్గా ఉంటుందండి రాగి కోవా పూరి. కానీ ఈ ప్రిపరేషన్లో కోవా ప్రిపరేషన్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది అంతే అండి. కానీ ఈ ప్రిపరేషన్లో చేసుకున్న కోవా టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. మ్యాక్సిమం ఎవరు కోవా పూరి చేయాలన్నా కోవాని డైరీస్లో కొనుక్కుని తెచ్చుకుంటారు. కానీ ఇలాగా ఈ ఇత్తడి పళ్ళెం పెట్టుకుని ఇత్తడి పళ్ళెంలో చేసిన టేస్టే వేరుగా ఉంటుందండి. ఇలా ఇత్తడి పళ్ళాన్ని పెట్టుకుని ఒక లీటర్ వరకు పాలుని వేసుకున్నామండి. పాలుని నాన్ స్టాప్ అలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా ఇక్కడ పొంగుతుంది కదా, ఇలా పొంగొచ్చినప్పుడు వరకు కూడా అలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపకపోతే అడుగున మాడులా పట్టి పైకి నల్లగా తేలిపోతుంది. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మనం పాలు గ్యాస్ మీద పెట్టే దగ్గర నుంచి ఇలా నాన్ స్టాప్గా కలుపుతూ ఉంటే ఈ స్ట్రక్చర్ వస్తుందండి. ఇలా ఈ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఇందులో సరిపడినంత బెల్లం వేసుకోవాలండి. బెల్లం క్వాంటిటీ కరెక్ట్గా చెప్పాలంటే మీకు ఇందాక రాగిపిండి పౌడర్ కప్ చూపించాను కదా, ఆ కప్తో ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. పంచదార అయితే యూజ్ చేయకూడదండి. ఈ కోవాని ఈ బెల్లంతో చేసుకోవడం వల్ల పిల్లలకి, చిన్న పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి, బాలింతలకి మంచిగా ఇందులో కాల్షియం వెళ్తుంది, ఐరన్ కంటెంట్ కూడా వెళ్తుందండి. సో ఈ కోవా ప్రిపరేషన్ కూడా మనం చాలా హెల్తీగా చేసుకుంటున్నాం.
అలా బెల్లం వేసిన తర్వాత కొంచెం జారొచ్చి అలా కలుపుతూ ఉండగా ఇలా మళ్ళీ గట్టిగా ఉండే స్ట్రక్చర్ వస్తుంది. ఇక్కడ నేను మీకు ఒక్క నిమిషం చూపించాను కదా, సో కలపడం ఆపగానే చూసారా ఎలా అడుగంటేస్తుందో. ఇది బ్రౌన్ కలర్లో అడుగు పడితే అది మిక్స్ చేసినప్పుడు సరిపోతుంది. కానీ ఇది బ్లాక్ కలర్లో కనుక అడుగంటేస్తే మీరు వెంటనే బాండీ మార్చేసుకోవాలండి. ఇత్తడి పళ్ళెం నుంచి వేరే దాంట్లో మార్చి పెట్టేసుకోవాలి. లేకపోతే మొత్తం రాగి కోవా పూరి మొత్తం తేడా వచ్చేస్తుంది, కోవా స్మెల్ కూడా మాడు వాసన వచ్చేస్తుంది. ఇలా అయితే పర్వాలేదండి. సో ఈ రకంగా మొత్తంగా ఈవెన్గా అలా కలుపుతూ ఉన్న తర్వాత ఇది ఈ ఈ స్ట్రక్చర్కి వచ్చిన తర్వాత ఇంకో చూడండి పళ్ళాన్ని వదిలేస్తుంది మనం కలుపుతూ ఉండగానే. ఇలా వచ్చినప్పుడు కొంచెం ఒక టూ స్పూన్స్ కానీ ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటే ఫైనల్గా క్రో కోవా అయితే మనకి ప్రిపేర్ అయిపోయి ప్రిపేర్ అయిపోయినట్టే అండి. ఈ కోవా ఈ కోవా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఒకటి ఈ కోవాని మనం ఇత్తడి పళ్ళెంలో ప్రిపేర్ చేస్తున్నాం, అందుకని చక్కగా న్యాచురల్గానే మనకి కోవా కలర్ వస్తుందండి. ఇందులో మిల్క్ పౌడర్ యూజ్ చేయట్లేదు మెయిన్గానే, న్యాచురల్గానే మనకి చక్కగా మనకి దొరికినటువంటి గేదె పాలు ఏవైతే అవి ఆ పాలని తీసుకొచ్చి ఈ రకంగా అలా మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండి ఫైనల్గా బెల్లం కలిపిన తర్వాత ఈ స్ట్రక్చర్ వచ్చిందండి. సో ఎవరైతే పిల్లలు పాలు తీసుకోరో, ఎవరైతే కొంచెం కాల్షియం లెవెల్స్ తక్కువ ఉండి ఐరన్ లెవెల్స్ తక్కువ ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఇలా ప్రిపేర్ చేసినటువంటి కోవాని కనుక మనం మార్నింగ్ ఒకటి ఆఫ్టర్నూన్ ఒకటి కానీ ఇస్తున్నట్లయితే, లేదంటే నైట్ కానీ ఒకటి ఇస్తే వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ కూడా ఉండదండి. పైగా ఇది రాగి కోవా పూరి కాబట్టి రాగి పిండిలో కాల్షియం ఉంటుంది, పాలల్లో కాల్షియం ఉంటుంది. సో కొంచెం బోన్స్ వీక్గా ఉన్న పిల్లలకి కానీ, ఎవరైనా ఫ్రాక్చర్స్ కాళ్ళు ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళు కానీ ఈ రకంగా ఈ హెల్దీ ప్రిపరేషన్తో చేసినటువంటి రాగి కోవా పూరిని తీసుకుంటే వాళ్ళకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, పైగా హెల్త్కి హెల్త్ ఉండి వాళ్ళ బోన్స్ తొందరగా అతుక్కోవడానికి అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదా, ఈ రకంగా నెయ్యి వేసి ప్లేట్ని వదిలేస్తున్నప్పుడు వేరే ప్లేట్కి నెయ్యి రాసుకుని అందులోకి కోవాని తీసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటే మనకి కోవా అనేది ప్రిపేర్ అయిపోయినట్టే అండి. ఇది మొత్తం ఈ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుని నెయ్యి వేసుకుంటే ఇంకా గట్టి పడదండి కోవా. మరి చూసారు కదా, ఆ ప్లేట్లో వేసుకున్నట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి రాగి కోవా పూరి కోసం రాగి పిండిని ఇలా ఒక గిన్నె షేప్లో బౌల్ షేప్లో తీసుకుని అందులో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కోవాని బాల్ని పెట్టాలండి. అలా పెట్టి ఇలా గిన్నెని పెట్టి గిన్నెను ఒత్తుకున్నట్టుగానే స్లోగా అన్ని సైడ్స్ మూవ్ చేసుకుంటూ స్లోగా ఈ రకంగా చేసుకుంటూ ఉంటే చక్కగా మనకి ఒక బాల్ షే బాల్ స్ట్రక్చర్ వస్తుంది. చూసారు కదా, ఈ రకంగా కొంచెం జాగ్రత్తగా ఈ కోవా విడిపోతుంది బయటకు వచ్చేస్తుంది అన్న ప్రాబ్లం ఏమి ఉండదండి. ఎందుకంటే మనం కోవా చాలా బాగా ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా ప్లేట్లో పెట్టి ప్లేట్కి నెయ్యి రాసుకుని లేదంటే వెన్న కానీ రాసుకుని చక్కగా చిన్న చిన్న పూరీలు సైడ్లు పగలకుండా ఒత్తుకుంటే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకొక ప్రొసీజర్ ప్రొసీజర్ ప్రకా ప్రొసీజర్ కో రాగి పిండిని తీసుకుని ఒక ముద్దని ప్లేట్లో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ప్లేట్ అంతా, కానీ ప్లేట్కి నెయ్యి అన్నా రాయాలి లేదంటే వెన్నన్నా రాసుకోవాలండి ప్లేట్కి, లేకపోతే అది మన చేతికి రాదు.
చూ ఇలా కోవాని బాల్ చేసుకుని ఒక బిళ్ళలా వేసుకు పెట్టుకుని దాన్ని ఈ మనం చేసుకున్న పూరీల మీద పెట్టుకుని మొత్తం అన్ని సైడ్స్ కవర్ అయ్యేటట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ నెయ్యి కానీ వెన్న కానీ రాసుకుని ఒత్తుకోవాలి. ఇలా ఇందాక చూపించిన గిన్నె షేప్లో అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే ఒక పూరీని ఒత్తుకుని దాని మీద కోవా పెట్టుకునన్నా ఒత్తుకోవచ్చు. అలా ఏది ఈజీగా ఉండి ఏది మీకు కన్వీనియంట్గా ఉంటే అలా చేయొచ్చు. కానీ ఒత్తుకునేటప్పుడు చేతికి వెన్నన్నా రాసుకోవాలి, లేదంటే బటర్ అన్నా రాసుకోండి, అప్పుడు తేలిగ్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఇలా మన అరచేతిలోకి తీసుకుని నెయ్యి రాసినందువల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా మన చక్కగా మన అరచేతిలోకి వచ్చేస్తుంది. ఇలా మన అరచేతిలోకి తీసుకుని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, అలా పెట్టేయడం అండి వేడి వేడి ప్యాన్ మీద. ఇది మనం ఫ్రై చేసుకోవడం కూడా ఆల్రెడీ రాగి పిండిని మనం ఫ్రై చేసాం కనుక జస్ట్ ఇప్పుడు కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు అటు ఇటు వెన్నతో రోస్ట్ చేసుకుంటే సరిపోద్దండి. ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదండి, అందుకని గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేదు, మన బాడీకి triglycerides వస్తాయన్న ఇబ్బంది కూడా లేదండి. చూసారా, వెన్న కరిగి జస్ట్ మెల్ట్ అవుతుంది అంతే. వెన్నని వేడి చేస్తేనే కదా నెయ్యి వస్తుంది, అంతే అండి. ఈ స్ట్రక్చర్లో మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే కోవా పూరి అయితే రెడీ అయిపోయింది. కానీ దీన్ని ఇంకొంచెం టేస్టీగా చేయడం కోసం మనం బెల్లం పాకం రెడీ చేసుకోవాలండి. ఈ బెల్లం పాకం కూడా తీగ పాకానికి కొంచెం ముందే గ్యాస్ను ఆఫ్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. తీగ పాకం రాకుండానే గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ రకంగా పూరీని వేసి వెంటనే తీసేయాలండి. ఈ కోవా పూరీని, రాగి కోవా పూరీని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి పాకంలో వేసిన వెంటనే తీసేయాలండి. అలా పాకంలో వేసిన వెంటనే కానీ తీయకపోతే మనకి పూరి అనేది పాకంలో విడిపోతుంది. ఇలా పాకంలో ఉంచి వెంటనే తీసేయాలి. ఇదొక ప్రొసీజర్. లేదు కొంచెం మీకు కోవా కానీ బయటకు వచ్చేసినప్పుడు ఫ్రై చేసేటప్పుడు దానికి ఏం చేస్తామంటే మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బెల్లం పాకం ఏదైతే ఉందో దాన్ని ఇలా సిరప్ లాగా బ్రష్ ఉంటే ఏదన్నా బ్రష్ తీసుకుని మొత్తం అటు ఇటు కూడా ఈ రకంగా పైనుంచి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నా బాగుంటాయి, పాకంలో వేసి వెంటనే తీసుకున్నా బాగుంటాయి. ఆల్రెడీ లోపల తీయనైన హెల్దీ కోవా, బయట చక్కగా హెల్దీ ప్రొసీజర్లో ఇలాచీ పౌడర్ వేసుకుని చేసుకున్న బెల్లం పాకంలో కోవా. సో బెల్లం పాకంలో ఈ పా రాగి కోవా పూరి. సో చూసారు కదండి ఈ ప్రిపరేషన్ ఎంత హెల్దీగా ఉందో. అసలు ఎంత హెల్దీగా రాగి పిండితో ఈ కోవాని కనుక ఒక్కసారి మీరు చేసుకుని ట్రై చేసి దీని టేస్ట్ కనుక చూసినట్లయితే ఇంకా జన్మలో విడిచిపెట్టరండి. మైదాతో చేసుకున్న రాగి కోవా, రాగి పిండి మైదాతో చేసుకున్నటువంటి కోవా పూరి కన్నా ఈ రాగి పిండితో చేసుకున్నటువంటి కోవా పూరి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. దాంతోపాటుగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కమెంట్ చెప్పండి.